హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 21. వర్షిని అడుగుతున్న ఏ ఒక్క ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేదు. ప్లీజ్ వర్షిని, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నువ్వు చెప్పిందంతా నిజమే, నేను కాదు అనను. నువ్వు నా వల్ల చాలానే సఫర్ అయ్యావు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ నేను అలా చేయటానికి కారణం లేకపోలేదు. అయినా నేనేమీ పాపం చేయలేదు. నీతో స్నేహం చేయటానికి సరదాగా ఒక అబద్ధం చెప్పాను. సరదాగా అబద్ధం చెప్పారా? దానివల్ల ఎన్ని సమస్యలు వస్తున్నాయో మీకు అర్థమవుతోందా? సరే వర్షిని, ఇంత దూరం వచ్చింది కాబట్టి నా మనసులో మాట చెప్పక తప్పదు అని అర్థమైంది. నేను నిన్ను తొలి చూపులోనే ఇష్టపడ్డాను. నీకోసం చాలా వెతికాను, అలాగే వెతికించాను కూడా. చివరకు మీ అడ్రస్ అయితే దొరికింది, కానీ నిన్ను కలవటం, నీతో మాట్లాడడం కుదరనే లేదు. చివరకు తెలిసింది నువ్వు మా కంపెనీలోనే వర్క్ చేస్తున్నావని. నీతో ఎలా అయినా మాట్లాడదామని చాలానే ట్రై చేశాను. కానీ సాధారణంగా నువ్వు ఎవరితోనూ పెద్దగా మాట్లాడే రకం కాదు. ఎంతసేపు పని, ప్రాజెక్ట్ అంటూ నీకు నువ్వు బిజీగా ఉండటమే తప్ప ఎదుటి వాళ్ళ కోసం ఆలోచించే వ్యక్తిత్వం కాదు అని అర్థమైంది. నీతో మాట్లాడాలి అంటే ఒక్కటే మార్గం అని తెలిసింది, అదే నీతో పర్సనల్గా కాంటాక్ట్ అవ్వడం. అందుకే కావాలని నువ్వు ఆలస్యంగా వెళ్ళేలా చేసి ఆ రోజు నీతో పరిచయం పెంచుకున్నాను. అప్పుడే నీకు కంపెనీ ఎండీని అని చెప్దామనుకున్నాను. కానీ మా అమ్మగారి గురించి ఆ రోజు నువ్వు మాట్లాడిన మాటలు నిజం చెప్తే నువ్వు నాతో స్నేహం చేయవు అని అర్థమయ్యేలా చేశాయి. అందుకే మౌనంగా ఊరుకున్నాను, ఒక ఎంప్లాయీని అని చెప్పాను. లేదంటే అబద్ధం చెప్పాల్సిన, నీ దగ్గర ఈ కంపెనీ నాదే అని దాచవలసిన పనే లేదు కదా వర్షిని. కానీ నువ్వు అమ్మ దగ్గర భయపడిన తీరు చూసి తప్పలేదు. ఇవన్నీ ఎందుకు చేశాను అంటే కేవలం నీ మీద నాకున్న ప్రేమ, ఎక్కడ నువ్వు నన్ను దూరం పెడతావో అన్న భయం, ఈ రెండే నా చేత ఆ ఒక్క అబద్ధం ఆడించింది. కానీ మిగిలిన విషయాల్లో నేను ఎప్పుడూ నీకు అబద్ధం చెప్పలేదు. అందుకే ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను, నా మనసులో ఉన్నది నువ్వు, నేను ప్రేమిస్తున్నది నువ్వే, నేను కావాలి అనుకున్నది నువ్వే, నేను జీవితం పంచుకోవాలి అనుకుంటున్నది కూడా నీతోనే. కాబట్టి I love you Varshini అంటూ నా మనసులో మాట బయటపెట్టాను. అసలేం మాట్లాడుతున్నారు స్వరూప్ గారు? మీరు నన్ను లవ్ చేయడమేంటి? దానికోసం ఇలా అబద్ధాలు చెప్పి నాతో స్నేహం చేయడమేంటి? అసలు మీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటో ఆలోచించారా? అయినా ప్రేమించడానికి ఇష్టం అలాగే మనసు రెండూ నాకు లేవు. అసలు ప్రేమంటేనే నాకు ఒక భారమైన బంధం. దయచేసి ఇంకెప్పుడూ నా కోసం మీరు ఆలోచించకండి, నా దారి నన్ను చూసుకొనియండి అని వెళ్ళిపోతున్న వర్షిని చేయి పట్టుకుని ఆపాను.
నీ దారిని నిన్ను పోనివ్వాలి అనుకుంటే ఇన్ని రోజులు నా దారిలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించేవాడినే కాదు కదా వర్షిణి. నువ్వు నాకు కావాలి వర్షిణి, నాకు మాత్రమే కావాలి. దాని గురించి ఎవరినైనా ఎదిరిస్తా, ఎంత దూరమైనా వెళ్తా. అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా? మీరు నన్ను ప్రేమించడం ఏంటండి? అసలు నా గురించి మీకు ఏం తెలుసునని అంటూ అడిగింది వర్షిణి. నాకు నీ గురించి ఏమీ తెలియని అవసరం లేదు వర్షిణి. నీ స్వచ్ఛమైన మనసు, మంచి ఆలోచనలు నాకు బాగా నచ్చాయి. తొలిచూపులోనే నీ అందం, వ్యక్తిత్వం నన్ను బాగా ఆకట్టుకుంది. ఇది చాలదా ఒక వ్యక్తిపై ప్రేమను పెంచుకోవటానికి, ఇష్టాన్ని కలిగించుకోవటానికి? చెప్పు వర్షిణి, ఇంతకంటే ఏం కావాలి నిన్ను ప్రేమించడానికి, పెళ్లి చేసుకోవాలి అనుకోవటానికి? చాలదండి, అస్సలు చాలదు. ఇంకా చాలా ఉండాలి. ప్రేమ అంటే రెండు హృదయాలు కలవాలి, ఇద్దరు మనుషులు ఒక్కటిగా జీవించగలము అనే భావన కావాలి. పెళ్ళి అంటే రెండు కుటుంబాలు కలవాలి, వారి ఆలోచనలు కలవాలి, వారి స్థాయిలు కలవాలి. అంతేగాని చూడగానే ప్రేమ పుట్టింది, మాటలు కలవగానే పెళ్లికి సిద్ధం అనుకోవటమే తప్పు అన్న వర్షిణితో, తప్పొప్పులు నాకు తెలియదు వర్షిణి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను నా సొంతం చేసుకునే వరకు నేను నిద్రపోను కూడా. నన్ను క్షమించండి స్వరూప్ గారు, నాకు ప్రేమ, పెళ్ళి అనే వాటి మీద ఆలోచన లేదు, అలాగే ఇష్టం కూడా లేదు. దయచేసి నన్ను ఇక్కడితో విడిచిపెట్టేయండి, నా గురించి ఆలోచించకండి. చెప్పాను కదా వర్షిణి, నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అయినా నువ్వు కంపెనీలో జాబ్ మానేయవలసిన అవసరం ఉందని ఎవరు చెప్పారు? ఈరోజు నేను మమ్మీతో మాట్లాడతాను. నువ్వు మళ్ళీ అదే పొజిషన్లో మా కంపెనీలోనే జాయిన్ అవ్వచ్చు. అయ్యో భగవంతుడా, మీ కంపెనీ వద్దు, మీరు వద్దు, దయచేసి నన్ను విడిచిపెట్టండి, అదొక్కటే చాలు అంటూ చేతులు రెండు జోడించి అడిగింది వర్షిణి. చెప్తున్నా కదా వర్షిణి, నేను ఒకసారి కావాలి అనుకుంటే అది నా సొంతం అయ్యే వరకు విడిచిపెట్టే ప్రసక్తే లేదు అంటూ నేను కూడా చాలా ఖరాఖండిగా చెప్పాను వర్షిణికి. అయితే మీకు నచ్చింది చేసుకోండి, కానీ నా నుండి మాత్రం ప్రేమను ఆశించకండి. ప్రేమించే హక్కు నాకు లేదు. అందులోనూ నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిని ప్రేమించాల్సిన అవసరం మీకు లేదు. మీ స్తోమతకి తగ్గట్టు, మీ అర్హతకు తగ్గట్టు, మీ ఆస్తి అంతస్తుకు తగ్గట్టు చాలామంది అమ్మాయిలు ఉంటారు. వాళ్ళని పెళ్లి చేసుకుంటే మీకే అన్ని విధాలా మంచిది.
ఇప్పుడే చెప్తున్నాను వర్షిని, నిన్ను మర్చిపోయే ప్రసక్తి అయితే లేదు, నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి అంతకంటే లేదు. నువ్వు నా దానివి, చూస్తూ ఉండు. ఏ రోజైతే నిన్ను నేను సొంతం చేసుకోలేకపోతానో ఆ రోజు ఈ ప్రాణమే నీ ఎదురుగుండానే విడిచిపెట్టేస్తాను అంటూ తనను బెదిరింపుగా చెప్పాను. దానికి చాలా బాధపడిన వర్షిని, ఎందుకండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అర్థం చేసుకోకుండా నన్ను బెదిరించాలి అని ప్రయత్నిస్తున్నారు అంటూ బాధపడింది. ఇది బెదిరింపు కాదు వర్షిని, నిజం చెప్తున్నాను. నువ్వు లేని జీవితం నాకు అవసరమే లేదు అంతే. ఆ మాటతో తనకి బాగా కోపం వచ్చినట్టుంది. ఇక నా మాటలు పట్టించుకోకుండా నా చేతిని అడ్డు తొలగించుకుని ముందుకు నడిచింది వర్షిని. ఇలా చెప్తే తను వినదు. ముందు అమ్మను ఒప్పించి వర్షిని నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని అర్థమయ్యేలా చెప్పాలి. తను ఒప్పుకుని వర్షిణిని ఆఫీస్కి రమ్మంటే తప్ప వర్షిని ఆఫీస్కి రాదు, నా జీవితంలోకి కూడా రాదు. అందుకే ఇప్పుడే అమ్మ దగ్గరికి వెళ్తాను అంటూ ఆ రోజే అటు నుండి అటే ఆఫీస్కి బయలుదేరాను. అప్పటికే డెలిగేట్స్తో మీటింగ్లో బిజీగా ఉంది అమ్మ. అయినా నాకున్న కోపం, బాధ ఇంకొక క్షణం కూడా ఆగవు అని అర్థమైంది. అందుకే మీటింగ్లోనే అమ్మతో ముఖాముఖి మాట్లాడాలి అనుకున్నాను. మమ్మీ, నేను నీతో ఒకసారి మాట్లాడాలి అన్న నాతో, స్వరు ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు? ఈరోజు మీటింగ్ ఉందని తెలుసు కదా, ఫోన్ కూడా ఆఫ్ చేసావు, మనిషివి ఎక్కడున్నావో తెలియదు, what is this అంటూ నాపై ఫైర్ అయింది మమ్మీ. మమ్మీ ప్లీజ్, నేను నీతో మాట్లాడాలి అని తప్ప వేరొక మాట మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా చెప్పాను. కానీ కోపంగా ఉన్న మమ్మీ, ముందు వచ్చి కూర్చో, మీటింగ్ అయ్యాక మాట్లాడుకోవచ్చు అని చెప్పింది. మమ్మీ ప్లీజ్, ఇప్పుడే ఈ క్షణమే నేను నీతో మాట్లాడాలి, వెంటనే మాట్లాడాలమ్మా అంటూ గొడవ చేశాను. చెబుతున్నది నీకే స్వరూప్, ఇక గొడవ పడింది చాలు, ముందు వచ్చి మీటింగ్లో కూర్చో. నేను కూర్చోడానికి రాలేదమ్మా, చాలా ఇంపార్టెంట్ విషయం నీతో మాట్లాడాలి, వెంటనే వస్తే సరి, లేదా ఇక్కడే మాట్లాడాల్సి ఉంటుంది అన్నాను ఇంకాస్త బెదిరింపుగా. వెంటనే పక్కనే ఉన్న మేనేజర్ వైపు చూసి స్వరూప్ని ఏదో ఒకలా బయటికి పంపి డోర్ క్లోజ్ చేయమన్నట్టు సైగ చేసింది. అమ్మా, నువ్వు మేనేజర్ని పంపించినా లేదు ఇంకెవరిని పంపించినా కూడా నాకు అనవసరం, నేను నీతో మాట్లాడాలి మమ్మీ.
ఆ మాటలకు కాస్త చిరాకుగానే నవ్వుతూ అఫీషియల్స్ అందరి వైపు చూసి, ఓకే అఫీషియల్స్, మనం అనుకున్నట్టు ఆ ప్రాజెక్ట్ ఫైనలైజ్ చేద్దాం. ఒక 2 or 3 డేస్లో మళ్ళీ మీటింగ్ పెట్టి దాని పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఇప్పటికైతే ఈ మీటింగ్ కంప్లీట్ చేస్తున్నాను. You can go now అని చెప్పి కోపంగా నా వైపు తిరిగి చూసింది. అమ్మ, నేను నీతో కాసేపు ఒంటరిగా మాట్లాడాలి అని మేనేజర్ వైపు చూశాను. వెంటనే మేనేజర్, అమ్మ, పిఏ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అసలు ఏమైంది స్వరూప్ నీకు? ఎందుకు ఈరోజు ఇలా వింతగా ప్రవర్తిస్తున్నావు? ఈ ప్రాజెక్ట్ మీటింగ్ ఎంత వాల్యుబుల్లో నీకు తెలుసా? అటువంటిది ఇలా మధ్యలో వచ్చి గలాటా చేస్తే ఏమనుకోవాలి? నీ మైండ్ వర్క్ అవుతోంది కదా? నా తర్వాత ఈ బిజినెస్ మొత్తం చూసుకోవాల్సిందే నువ్వు. బట్ నీకు మాత్రం కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేనట్లు బిహేవ్ చేస్తున్నావు. మమ్మీ ప్లీజ్, రెస్పాన్సిబిలిటీస్ గురించి, వర్క్ గురించి నువ్వు నాకు చెప్పనవసరం లేదు. I can manage everything. కానీ నాకు ఒక విషయం మీద చాలా క్లారిటీ కావాలి. ఏ విషయం మీద? అమ్మ సూటిగా అడుగుతున్నాను, నువ్వు కూడా అంతే సూటిగా సమాధానం చెప్పు. వర్షిణిని ఎందుకు జాబ్ నుండి తీసేశావు? వర్షిణియా? ఏ వర్షిణి? అమ్మ ప్లీజ్, డైరెక్ట్గా ఆన్సర్ చెప్పమని ముందే అడిగాను. వర్షిణి ఎవరో నీకు తెలుసు, నాకు తెలుసు. బట్ తనని నువ్వు ఎందుకు జాబ్ నుండి రిమూవ్ చేసావు అన్నది మాత్రం నాకు తెలియటం లేదు. ఓకే, నువ్వు మన కంపెనీలో పనిచేసే వర్షిణి గురించి మాట్లాడుతున్నావా అంది అమ్మ. అవును తనే అని కొంచెం చిరాగ్గా మొహం పెట్టాను. తను ఇన్ టైంలో వర్క్ ఫినిష్ చేయలేకపోతుంది, అదర్ అవిగేషన్స్ ఎక్కువయ్యాయి. సో అటువంటి వాళ్ళతో కంపెనీకి అవసరం లేదని తీసేశాను. అమ్మ ప్లీజ్, అనవసరంగా లేనిపోని కారణాలు చెప్పొద్దు. వర్షిణి మంచి వర్కర్, అది నీకు కూడా తెలుసు. తను అసైన్ చేసిన పని కంప్లీట్ చేయటమే కాదు, ఆ పని కంప్లీట్ అయ్యే వరకు తిండి కూడా తినదు, అంత వర్క్ మైండెడ్. అటువంటి అమ్మాయి సరిగా పనిచేయటం లేదు అని ఉద్యోగంలో తీసేసావంటే నేను నమ్మను. మరేం చెప్తే నమ్ముతావు అన్న అమ్మతో, నిజం చెప్తే నమ్ముతాను మమ్మీ. అసలు వర్షిణిపై నీకెందుకు కోపం? తను నీకు నెగిటివ్గా ఏం చేసింది అంటూ ప్రశ్నించాను. తను హద్దులు దాటింది స్వరూప్, అందుకే తనకు ఇవ్వాల్సిన పనిష్మెంటే ఇచ్చాను అన్న అమ్మ మాటలకు ఆశ్చర్యపోయాను. అదండి ఈరోజు ఎపిసోడ్. పాపం ఏ తప్పు తెలియని వర్షిణికి పనిష్మెంట్ ఇచ్చారు రాజేశ్వరి. మరి స్వరూప్ ఏం చేయబోతున్నాడు? రాజేశ్వరిని వర్షిణితో తన పెళ్లికి ఒప్పించబోతున్నాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోకండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు మీ నివేదిత ఆదిత్య.